జై గురుదత్త, శ్రీ గురుదత్త. యోగీశ్వరో మహాసేన కార్తికేయోగ్నినందన స్కందకుమారసేనానీ స్వామీ శంకర సంభవ గాంగేయస్తామ్రచూడశ్చ బ్రహ్మచారీ శిఖిధ్వజ తారకారి ఉమాపుత్ర క్రౌంచారీ చ షడానన శబ్దబ్రహ్మ సముద్రస్య సిద్ధ సారస్వతో గుహ సనత్కుమారో భగవాన్ భోగమోక్షఫలప్రదః శరజన్మా గణాధీశ పూర్వజో ముక్తిమార్గకృత్ సర్వాగమ ప్రణేతా చ వాంఛితార్థ ప్రదర్శనః అష్టావింశతి నామాని మదీయానీతి యః పఠేత్ ప్రత్యూషే శ్రద్ధయా యుక్తో మూకో వాచస్పతిర్భవేత్. మహామంత్రమయానీతి మమానామానుకీర్తనం మహాప్రజ్ఞామవాప్నోతి నాత్ర కార్యా విచారణ. చాలామంది చాలా రకాలైన బాధలు అనుభవిస్తూ ఉంటారండి. కొంతమంది అనుకున్న పనులు అవ్వవు. మరికొంతమంది భూములు అమ్మకం పెడదామంటే అమ్మకం పెట్టినా అవి సకాలంలో అవ్వవు. అలాగే కొంతమందికి వివాహాలు కావు. మరికొంతమందికి వివాహమైన పిల్లలు పుట్టరు. మరికొంతమందికి ఉద్యోగ అవకాశాలు రాక బాధపడుతూ ఉంటారు. అనేక చోట్లకెళ్ళి అనేక రకాలుగా బాధలు అనుభవించి ఆ కోరికలు తీరకపోవడం వలన వాళ్ళు అయోమయ స్థితిలో ఉంటారు. అటువంటి వారికి ప్రతి నెలలో కూడా మనకి కృత్తికా దీపాన్ని మనం పెడుతూ ఉంటాం. కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున ప్రదోష సమయంలో ఉన్న సమయాన్ని తీసుకుని, అద్భుతమైన సమయం కాబట్టి ఆ సమయంలో మనం కృత్తికా దీపాన్ని పెడుతూ ఉంటాం. ఆ క్రమంలో మాట్లాడుకుంటే ఈ జనవరి మాసం నుంచి మనం మాట్లాడుకుంటే ఈ జనవరి నెలలో 27వ తారీఖున ప్రదోష సమయంలో కృత్తికా నక్షత్రం వచ్చింది కాబట్టి కృత్తికా దీపార్చన చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది అందరూ చేసుకోవచ్చండి. వీళ్ళే చేయాలి, వాళ్ళే చేయాలి, వాళ్ళు చేస్తేనే అవుతుంది అంటాం కాదు. స్వసిద్ధంగా మన అంతట మనం చేసుకుంటే దానికి ఉండే ప్రతిఫలం అద్భుతమైన ప్రతిఫలం అనేది కలుగుతుంది. ఏదైనా నమ్మకంతో చేయాలి. ఆశించటం ధర్మబద్ధమైన ఆశ అయితే భగవంతుడు కూడా హర్షిస్తాడండి. ఏదో కొన్ని కోట్లు వచ్చేయాలని ఆశించి చేస్తే రావు, కానీ ధర్మబద్ధమైన ఆశ అయితే మాత్రం ఖచ్చితంగా భగవంతుడు మన మొర వినగలుగుతారు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏంటంటే కృత్తికా దీపార్చన ఎలా చేయాలి అంటే శుభ్రమైన గోధుమ పిండి తీసుకోవాలండి. అందులో పాలను పోసి అదేవిధంగా బెల్లము పొడిగా చేసుకుని దాన్ని కలిపి ఒక చపాతీ పిండి ఎలా అయితే తయారు చేస్తారో అలాగా తయారు చేసుకోవాలండి. అంటే మరి పల్చగా కాకుండా కొంచెం గట్టిగా ఉండే విధంగా తయారు చేసుకోవాలి. బెల్లం కూడా కొంచెం ఎక్కువగానే వేయాలండి, స్వీట్ ఎక్కువగానే వేయాలి. గోధుమ పిండిలో స్వీట్ ఎక్కువ వేసి పాలు కలిపి చక్కగా అవసరమైతే ఒక నెయ్యి చుక్క కూడా వేసుకోవచ్చండి. కలిపి వాటిని ప్రమిదల్లాగా తయారు చేయాలండి. ఆ ప్రమిద కూడా ఎలా ఉండాలంటే క్రింద భాగం కొంచెం దళసరిగా ఉండే విధంగా చేసుకోవాలి. అంటే ఒక పాలకోవ ఎలా ఉంటుందో ఆ విధంగా కింద భాగం కొంచెం బరువుగా ఉండే విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో పువ్వొత్తి వేసి, మధ్యలో పువ్వొత్తి వేసి ఆవు నెయ్యి పోసుకుని, శ్రేష్టమైన ఆవు నెయ్యి దొరికితే ఆవు నెయ్యి పోసుకుని 6 దీపాలు తయారు చేసుకుని ఒక రాగి ప్లేట్ తీసుకుని అందులో బియ్యం పోసుకుని ఈ 6 దీపాలు పెట్టి, ఈ 6 దీపాలు చుట్టూరు చిన్న చిన్న పువ్వులు పెట్టుకుని ఈ 6 దీపాలకి పైన 4 సైడ్స్ కూడా కొంచెం కుంకుమ టచ్ చేయాలండి. మరీ ఎక్కువ పెట్టద్దు, పై పైన కుంకుమ పెట్టాలి. 6 దీపాలకి కూడా 4 భాగాల్లో 4 దిక్కుల్లో కుంకుమ పెట్టి చక్కగా దాన్ని ఒక ప్లేట్లోనే ఉంటాయి కాబట్టి 6 దీపాలు మనం ఎక్కడైనా కూర్చోవచ్చండి. మనస్సు పరిశుభ్రంగా ఉన్నటువంటి ప్రదేశము, మీకు మనస్సు పరిశుభ్రంగా ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశాన్ని ఎంచుకుని చక్కగా కూర్చుని సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం ఉంటే ఎదురుకుండా పెట్టుకుని చేసుకోండి, లేకపోయినా నష్టం లేదు. దీపాలు ఉంటాయి కాబట్టి ఆ దీపంలోనే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. ఉంటే సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని ఒక కుర్చీలో పెట్టుకుని పువ్వులు పెట్టుకుని చక్కగా దీపం ఎదురుకుండా పెట్టుకుని 6 దీపాలు పెట్టి సుబ్రహ్మణ్య అష్టకం అని ఉంటుందండి. ఆ సుబ్రహ్మణ్య అష్టకాన్ని 3 సార్లు చదవండి. అది ఎలా చదవాలంటే చాలా ప్రశాంత చిత్తంతో చదవాలి. ఎవరు వెనకాల మనని తరుముతున్నారు అనేది కాకుండా స్పష్టంగా ఎంత నిదానంగా చదవగలిగితే అంత మంచిది. సెల్ ఫోన్లకి దూరంగా ఉండటం చాలా మంచిది. ఇది చదువుతూ ఏదో పనులు చేస్తూ ఎవరితోనో మాట్లాడుతూ చేస్తే సరైన ఫలితాలు ఇవ్వవండి. మనకి సరైన ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా మనం చేసే దాంట్లో కూడా స్పష్టత అనేది ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత ఆ దీపాలన్నీ కూడా కొండెక్కిన తర్వాత చిన్న చాకు లాంటివి తీసుకుని కింద భాగం ఏదైతే ఉంటుందో ఆ కింద భాగాన్ని, అంటే ప్రమిద కింద భాగాన్ని కట్ చేసుకుని, పై భాగం అంతా మసి పట్టేసి ఉంటుంది కదండి, అందువలన ఇలా కట్ చేస్తే కింద భాగం వస్తుంది. ఆ కింద భాగం ఎలా ఉంటుందంటే వేడివేడిగా ఉంటుంది. ఎందువల్లంటే పైన ఒత్తుతో వెలిగింది కాబట్టి వేడివేడిగా ఉంటుంది, ఆవు నెయ్యి పోస్తున్నారు కాబట్టి ఇంకా ఏ స్వీటు కూడా పనిచేయదండి, అదే ప్రసాదం.
స్వామివారి ప్రసాదం అదే. చక్కగా ప్రసాదం తీసుకుని మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, బయట వ్యక్తులు కాకుండా మీ కుటుంబంలో ఎవరైతే ఉన్నారో అందరూ స్వీకరించండి. స్వామివారి అనుగ్రహం అనేది మీరు పొందగలుగుతారు. ఎవరైతే ఇంట్లో పెద్దవారు ఉన్నారో వాళ్ళ ద్వారా అక్షతలు అందరూ వేయించుకోండి. మీరే ఇంటికి పెద్దవాళ్ళు అయితే మీకన్నా చిన్నవాళ్ళకి అక్షతలు వేయండి. మనస్ఫూర్తిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని తలుచుకోండి. మీ కష్టాలనేవి దూరం చేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి పనులు సిద్ధిస్తాయండి. అయితే ప్రతి నెలలోనూ చేయాలి. ఈ నెల చేసేసిన అది అయిపోయిందని దులుపుకుని వెళ్ళిపోకూడదండి. ఈ 12 మాసాలు కూడా చెయ్యగలిగితే మనం అనుకున్న ఫలితం ఈ 12 మాసాలు పట్టదండి, ఈ లోపులోనే అయిపోతుంది. కానీ ఎంత కష్టం వచ్చినా నేను kruttika దీపాన్ని పెట్టి తీరతాను, ఆ దృఢ సంకల్పం ఉంటే ఖచ్చితంగా భగవంతుడి యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం మనం పొందగలుగుతామండి. ఇందులో ఏ మాత్రమూ సందేహం లేదు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం పరుచుకుంటారని మనసారా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర్ శర్మ.